అమరావతికి IIT నిపుణుల బృందం అయితే రావడం జరిగింది. ఈ నిపుణుల బృందం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, అమరావతిలో గతంలో చంద్రబాబు నాయుడు ఉన్నారు కదా, అప్పుడు అమరావతిలో జరిగిన నిర్మాణాలు, ఆ నిర్మాణాలు ఇప్పుడు ఏ మేరకు పనికి వస్తాయి, వాటిని అలాగే కొనసాగించవచ్చా లేదా అనే దాని మీద వాళ్ళైతే పరిశోధనలు అయితే చేశారు. పరిశోధనలు చేసి ఒక రకంగా వాళ్ళు ఒక షాకింగ్ రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. ఏమిటి అంటే, అమరావతి నిర్మాణాలు 2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత వాటిని పట్టించుకోలేదని, అవి తీవ్ర స్థాయిలో తుప్పుపట్టిపోయినాయి ఆ యొక్క భవనాలని. వాటి యొక్క పటిష్టతని నిరూపించాలంటే, వాటి యొక్క పటిష్టతని ఇంకా దాని మీద రిపోర్ట్ ఇవ్వాలంటే మాకు కొంత సమయం కావాలి. ఇంకా దాని మీద పరిశోధన చేసి అవి ఏ మేరకు తట్టుకోగలిగితే, లోన ఉన్న స్టీల్ తుప్పు పట్టిందా లేకపోతే మంచిగా ఉందా లేదా అని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడానికి కొంత సమయం అయితే అడిగారు. ఒక రకంగా ఆ భవనాలు పనికిరావు అంటే, ఆ భవనాలు ఫర్దర్గా నిర్మాణాలు కొనసాగించడానికి పనికిరావు అన్నట్లు చెప్పడం అయితే జరిగింది. ఒక రకంగా ఇది ఒక షాక్. ఎందుకంటే అవే కనుక ఆ భవనాలు కనుక ఫర్దర్గా యూజ్ చేసుకోవడానికి మంచిగా ఉంటే మాత్రం వాటికి డబ్బు ఖర్చు కాకుండా వాటిని కొనసాగించవచ్చు. ఇప్పుడు ఏమవుతుందంటే వాటిని కూలగొట్టి మరియు మళ్ళీ వాటి స్థానంలో కొత్త భవనాలు కట్టడానికి అవకాశం.